హాయ్ అండి అందరికీ. రాగి లడ్లు అండి. అరకప్పు నువ్వులు వేసుకుని దోరగా వేయించుకుని అరకప్పు ఎండు కొబ్బరి చిప్ప ఒక అర చిప్ప, ఇవి కొంచెం ఇంకా కొంచెం వేగిపోయినాయి అండి. రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలండి వేరే చల్లారనిచ్చి. ఇప్పుడు ఒక పావు కప్పు నెయ్యి వేసుకొని ఒక అరకప్పు రాగి పిండి ఇలా వేయించుకోవాలండి. దోరగా వేగిపోయిందండి. ఇప్పుడు ఒక కప్పు బెల్లం వేసుకుని ఒక పావు కప్పు వాటర్ పోసుకొని కొంచెం తీగపాకం రానివ్వాలండి. ఇప్పుడు పిండి మిక్సీ పట్టుకున్నది పోసి రెండు వేసేసుకున్నానండి. వేగాలండి. ఇప్పుడు చక్కగా పాకం రావాలండి. పాకం అయితే ఇందాక వచ్చిందిగా చక్కగా. ఇప్పుడు చూడండి నెయ్యి ఎలా బయటకు వస్తుందో. అప్పుడు కట్టేసి లడ్లు కట్టుకోవటమేనండి. ఇప్పుడు రెడీ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Nirmala Popuri. Thank you for watching.